పాకిస్తాన్ నెత్తి మీద రూపాయి పెడితే అర్ధ రూపాయి కొండ ఏదేసేస్తాడు ప్రపంచ దేశాల్లో ఎవడో కూడా. అంత వరస్ట్ స్టేజ్లో ఉంది. అటు రాజకీయ పరంగానే అటు ఆర్థిక పరంగానే ప్రజలు అడుక్కు తినే స్టేజ్లో ఉన్నారు. లిటరల్గా ఓపెన్గా చెప్పాలంటే దేశం పరిస్థితి అది. వీళ్ళకి కాశ్మీర్ కావాలి. కాశ్మీర్లో ఈ నెల 22వ తారీఖున పహల్గామ్ అనే ప్రాంతంలో టెర్రరిస్ట్ అటాక్ జరిగింది. ఈ అటాక్ అత్యంత ఘోరం. గతంలో జరిగిన అటాక్ల కంటే ఒక పర్టిక్యులర్ మతాన్ని బేస్ చేసుకుని అటాక్ చేశారు. యాక్చువల్గా ఈ అటాక్లో వాళ్ళ మోటివ్ ఏంటి, వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంది, దేశం మీద ఏ విధంగా ఇంపాక్ట్ చూపిస్తే ఆలోచనతో వాళ్ళు అటాక్ చేశారా అన్న దాని గురించి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. జమ్మూ కాశ్మీర్ అనేది పర్యాటక ప్రాంతం, చాలా అందమైన లొకేషన్స్ ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే భూతల స్వర్గంగా చెప్పుకోవచ్చు. అటువంటి భూతల స్వర్గాన్ని ఈ మూర్ఖులు, ఈ పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్ట్ మూర్ఖులు దాన్ని నరకంగా మార్చేస్తున్నారు. గతంలో జరిగిన దాడులు ఆర్మీ క్వార్టర్స్ మీద లేకపోతే ఆర్మీల మీద, వీళ్ళ మీద ఎక్కువగా జరిగే దాడులు. కానీ జమ్మూ కాశ్మీర్లో టూరిస్ట్ శిబిరాల మీద ఇంత ఘోరంగా దాడి జరిగిన దాఖలాలు గతంలో లేవు. ఈ దాడి అయితే అసలు చెప్పుకోలేక్కర్లేదు. అక్కడ ఆ సిచ్యువేషన్ ఎదుర్కొన్న వాళ్ళు, వాళ్ళ మాటలు, వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ కేకలు ఇవన్నీ వింటే కనుక హృదయం చెలించిపోతుంది. యాక్చువల్గా ఈ పహల్గామ్ అనే ప్రాంతం అతి సమీపంలోనే బైసరా అనే ఒక లోయ ఉంది. అక్కడికి కాలినడకనో లేకపోతే అక్కడ చిన్న చిన్న గుర్రాలు అటువంటివి ఉంటాయి కదా, వాటి ద్వారా నడుచుకుంటూ ఆ లోయ దగ్గరికి వెళ్తారు. ఎందుకంటే ఆ లొకేషన్ అంతా చాలా బాగుంటుంది, ఆ ఏరియా అంతా బాగుంటుంది పర్యాటకానికి అని చెప్పి చాలామంది ఈ పహల్గామా వెళ్ళిన వాళ్ళు అక్కడ బైసరా అనే ఆ లోయ ప్రాంతానికి వెళ్ళి అక్కడ స్టే చేయటం జరుగుతుంది. చాలామంది టూరిస్టులు 22వ తారీఖున అక్కడికి వెళ్ళడం జరిగింది. దేశవ్యాప్తంగా మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలామంది వెళ్ళారు. వెళ్ళిన కాసేపటికి అందరూ బాగా ఎంజాయ్ చేయటం జరుగుతుంది. ఎవరు కొంతమంది గుర్రాల మీద సవారీ చేసేవాళ్ళు, కొంతమంది నేవీ ఆఫీసర్లు ఎవరు ఉంటే వాళ్ళు రీల్ తీసుకుంటున్నారు. అప్పుడే పెళ్ళయింది, ఒక 6-5 డేస్ బ్యాక్ పెళ్ళయిందంట. వాళ్ళ హనీమూన్కి వెళ్ళారు ఆ ప్రాంతానికి. అంతా బాగానే ఉంది. సడన్గా కాల్పుల సౌండ్ వినిపిస్తూ ఉంటే మిలిటరీకి సంబంధించింది ఏదన్నా ట్రయల్ జరుగుతుందేమో అని చెప్పి, కాశ్మీర్ ప్రాంతం కదా, వాళ్ళు అంతగా పట్టించుకోలేదు. సడన్గా కొంతమంది మన ఇండియా మిలిటరీ డ్రెస్లోనే వచ్చి వీళ్ళందరి దగ్గరికి ఒక్కొక్కరిని ఐడి కార్డులు అడగటం మొదలుపెట్టారు. సో హిందువులు అయినటువంటి వారందరినీ ఒక పక్కకి తీసుకొచ్చి, మిగిలిన వాళ్ళందరినీ ఒక పక్క తీసుకొచ్చి హిందువులైనటువంటి వాళ్ళ మీద అత్యంత దారుణంగా కాల్పులు జరిపారు. ఇంకా కొంతమంది అబద్ధం చెప్పారు, హిందువులు కాకుండా ముస్లిమ్స్ అని అబద్ధం చెప్పారు అనే డౌట్ వచ్చిన వాళ్ళ మీద బట్టలిప్పి చెక్ చేసి అత్యంత దారుణంగా చంపేశారు. పర్టికులర్గా హిందువుల్ని టార్గెట్ చేసి సైడ్ కార్నర్ చేసి మిగిలిన మతస్థుల్ని వదిలేసి వీళ్ళని చంపేయడం జరిగింది.
దాదాపుగా 28 మంది వరకు చనిపోవటం జరిగిందంట. 60 నుంచి 70 రౌండ్లు కాల్పులు జరిపారు అక్కడ. ఒకసారి 60 నుంచి 70 రౌండ్లు కాల్పులు జరిపారంటే అక్కడ ఎంత విధ్వంసకాండ సృష్టించారో ఒకసారి ఆలోచించండి. ఈ దాడి జరిగిన తర్వాత కొన్ని ఫోటోలు వైరల్ అవుతున్నాయి ఆ దాడికి సంబంధించి. ఒక నేవీ ఆఫీసర్ వెళ్ళారు అని చెప్పాను కదా, ఆయనకి 1 వీక్ బ్యాక్ ఎప్పుడో పెళ్ళి అయితే హనీమూన్ కోసం అక్కడికి వెళ్ళి చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. వైఫ్ అండ్ హస్బెండ్ రీల్స్, వాళ్ళకి సంబంధించిన వీడియోస్ అన్నీ సోషల్ మీడియాలో బయటకు వచ్చినాయి. హస్బెండ్ చనిపోయిన తర్వాత అతని పక్కన కూర్చున్న ఫోటో ఒకటి బయటకు వచ్చింది. లిటరల్గా అది ఎంత వర్ణనాతీతం, వర్ణనాతీతం. జస్ట్ ఐడి కార్డు తీసి చూపించగానే అతన్ని చంపేశారంట. వాళ్ళు చేసిన తప్పేంటి? హిందువులుగా పుట్టడం తప్ప. వాళ్ళ టార్గెట్ ఆఫ్ ఏమేంటంటే అక్కడ దాడి చేయాలి, విధ్వంసకాండ సృష్టించాలి, ఒక మతాన్ని టార్గెట్ చేసి దేశంలో అలజడులు సృష్టించాలి. ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచింతే కనుక దేశంలో మొత్తం ఒక చోట బ్లాస్ట్ చేస్తే మిగిలిన చోట దేశంలో తగలపడే అవకాశాలు ఉంటాయని చెప్పి ఉగ్రవాదులు ఈ దాడి పాల్పడ్డారన్న ఆలోచన కూడా కలుగుతాయి. ఎందుకంటే పర్టికులర్గా ఒక మతాన్ని పట్టుకుని బేస్ చేసుకుంటే అక్కడ దాడి జరిగింది. సో ఆబ్వియస్గా లోపల ఉన్న ఇండియన్స్ ఏమనుకుంటారు, హిందువులనే దాడి చేశారు, హిందువులనే దాడి చేశారు. మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ప్రతి ఛానల్లో హిందువులనే దాడి చేశారు, మిగిలిన మతస్థులను వదిలేశారు, మిగిలిన మతస్థులను వదిలేశారు, వాళ్ళని ఏం చేయలేదు, ముస్లిమ్సే హిందువులపై దాడి చేశారు అన్న సైన్స్ అనేవి బయటికి వెళ్ళిపోతున్నాయి. దీనివల్ల ఆబ్వియస్గా మనం బయట ఉన్న ముస్లిమ్స్ని కూడా, ముస్లిమ్స్లో మంచోళ్ళు ఉన్నారు, చెడ్డోళ్ళు ఉన్నారు. మన దేశంలో కూడా చాలామంది ముస్లిమ్స్ పాకిస్తాన్ని సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు, నేను కాదంటలా. కాకపోతే ఈ టెర్రరిస్ట్ అటాక్లో మతాన్ని బేస్ చేసుకుని అటాక్ చేయడం వల్ల దేశంలో ఉన్నటువంటి ప్రజల మధ్యన విద్వేషాలు చెలరేగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ విషయం మీద మాట్లాడినప్పుడు ఏ విద్వేషాలు చెలరేకోకుండా, అవును హిందువుల మీద దాడి జరిగింది, మన వాళ్ళ మీద దాడి జరిగింది, భారతీయులు అందరం కలిసి నిలబడతాం, దీనికి సరైన సమాధానం మన దేశ ప్రభుత్వం ఖచ్చితంగా చెప్తుందని చెప్పి నాకు నమ్మకం ఉంది. ఈ పట్టు కొడితే అది ఇది కాదు, పీఓకి బద్దలైపోవాలి. ఎన్నాళ్ళని వెయిట్ చేస్తాం? ఎన్నాళ్ళని ఈ టెర్రరిస్ట్ దాడులు, వాళ్ళకి ఏం సంబంధం ఉంది అసలు? అదే సమ్మర్లో మంచి పర్యాటక ప్రాంతం ఉంది, కాశ్మీర్ లాంటి పర్యాటక ప్రాంతం ఉందని చెప్పి చూసి వద్దామని చెప్పి ఫ్యామిలీలు అందరూ కలిసి వెళ్ళారు. మొత్తం జీవితాలు నాశనం చేశారు. 28 మంది జీవితాలు, వాళ్ళ జీవితం మొత్తం ఆ టెర్రరిస్ట్ అటాకే కనిపిస్తుంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. ప్రతిదీ పక్కా ప్రీ ప్లాన్డ్. అసలు దేశంలోకి వాళ్ళకి రావటం, ఇండియన్ ఆర్మీ డ్రెస్ వేసుకోవటం, ఆర్మీ డ్రెస్తో వచ్చి వాళ్ళని అటాక్ చేయడం, ఈవెన్ ఆ దాడంతా జరిగిపోయిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మన మిలిటరీ వాళ్ళు ఆ బాధితుల దగ్గరికి వెళ్ళి మేము ఇండియన్ ఆర్మీ అని చెప్తే వాళ్ళు నమ్మలేకపోతున్నారు, భయపడిపోతున్నారు, లిటరల్గా కింద కూర్చుని వణికిపోతున్నారు వాళ్ళు. పాకిస్తాన్ దేశంలో ప్రజలకి తినటానికి తిండి తికానా లేదు చాలా మందికి. కానీ ఈ ఉగ్రవాదుల్ని పెంచి పోషించడానికి, దాడులు చేయడానికి, కాశ్మీర్ మాకు కావాలి అని అనుకోవటానికి, ఈ దాడి జరగకముందు ఒక 4 రోజుల క్రితం పాకిస్తాన్కి సంబంధించిన ఒక మిలిటరీ అధికారి ఎవడో బయటకు వచ్చి దీని మీద కాశ్మీర్ని మేము ఎప్పటికీ వదలం అన్నట్టు కొన్ని ప్రసంగాలు ఏయో చేశాడు. ఆ తర్వాత ఈ దాడి జరిగింది. మీకు గట్టిగా మూడిందిరా, మామూలుగా మూడలేదు. ఎన్ని పట్లను వదులుతారు మిమ్మల్ని, ఎన్ని పట్లను క్షమింతారు? జరిగిన విధ్వంసకాండకి ఖచ్చితంగా పాకిస్తాన్ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది ఇండియా నుంచి.